జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది?
ఇక్కడ వచ్చేసి భారతీయ జనతా పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది. మూడు పార్టీలే పోటీ చేస్తున్నాయి. కానీ గతంలో భారతీయ జనతా పార్టీకి అయినా సరే ఇప్పుడు వరకు అధికారం రాకున్నా కానీ ప్రజల్లోనే సేవ చేస్తుంది. ప్రజలైనా ఇప్పుడు ఏమనుకుంటారు, మాకు సేవ చేసిన వాళ్ళే కావాలి, మా మంచి నాయకుడే కావాలి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి మనకు లంకల దీపక్ రెడ్డి గారి అభ్యర్థిగా ఉన్నారు. అందరు ప్రజలందరిలో ఐక్యం ఉండి భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి 10 ఏళ్ల పరిపాలన చేసింది, కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఎక్కడ డ్రైనేజ్ అంటే జూబ్లీకి సంబంధించి ఎక్కడ డ్రైనేజ్ అంటే అక్కడ అట్లనే పొంగిపోతున్నాయి. మంచినీటి సౌకర్యం కూడా సరిగ్గా లేదు. వాటర్ వర్షాకాలం వస్తే వర్షం పడితే మొత్తం కలుషితమనే వాటరే వస్తుంది. అలాంటప్పుడు ఇప్పుడు వస్తుంది అంటే ఎవరు, ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ సతీమణి సునీత గారు వచ్చారు. తనకు అసలు పాలిటిక్సే తెలీదు. పాలిటిక్స్లో వచ్చి ఏం చేస్తారు? ఇప్పుడు ఇక్కడ గ్రౌండ్ వర్క్లో ఇంత చేసినా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అధికారంలో ఇక్కడ కేంద్రం ఉన్నా కానీ ఇక్కడ ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాలైనా ఏదైనా సరే మన కిషన్ రెడ్డి అన్న మనకు నాయకత్వంలోనే అన్ని జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా ఒకటే కోరుకుంటున్నారు, భారతీయ జనతా పార్టీనే గెలిపించుకోవాలనేసి. ఇక్కడ మొత్తము కాంగ్రెస్ పార్టీకి వేస్తే ప్రజలకు మొత్తం అర్థమైపోయింది ఎంఐఎంకి వేస్తున్నామని చెప్పేసి. ఎందుకంటే అక్కడ నవీన్ గారు అసలు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఒక రకరకాలుగా చర్చలు జరిగినాయి, రకరకాలుగా అనుకుంటున్నారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు, అది నేను చెప్పేవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ ప్రజలే చెప్తున్నారు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఇక్కడ వచ్చేది భారీ మెజార్టీతో ఇప్పుడు ఈరోజు ర్యాలీ ఉంది, ఏది భారతీయ జనతా పార్టీ వాళ్ళదే ర్యాలీ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ర్యాలీలో ఎలా ఉన్నారు, ఎలా స్పందిస్తున్నారు మీరు ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతుంది. ఇక్కడ భారీ మెజార్టీని భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే పైన కేంద్ర ప్రభుత్వం ఉంది, ప్రధాని నరేంద్ర మోడీ గారిని చూసి, ఇక్కడ మనకు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారిని చూసి, ఇక్కడ లంకల దీపక్ రెడ్డి గారు ఇక్కడ లోకల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ప్రజల్లోనే ఉంటారు, ప్రజల్లోనే అమేకమే ఉంటారు. ఎవరికి ఏమున్నా ఎలాంటి బాధలు ఉన్నాయి ఒక్క ఫోన్ కాల్ చేస్తే నేను ఉన్నాను అనేసి మీకు భరోసాగా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ నేను ఉన్నా అని చెప్పేసి బయటకు వస్తారు. ఇక్కడ ఎంటేషన్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వెంకటగిరిలో కావచ్చు, లేకుంటే యూసుఫ్గూడలో కావచ్చు, ఇక్కడ ఎర్రగడ్డలో కావచ్చు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్న చిన్న రోడ్లు ఎక్కడ సరిగా లేవు. ఇక్కడ ఎక్కడైనా చూస్తే మొత్తం గుంతలే. ఎవరు ఇప్పటివరకు 10 ఏళ్ల పరిపాలన చేసిన వాళ్ళు అటే పోయిరు. ఇది ఇప్పుడు సంవత్సరం 2 సంవత్సరం సెకండ్ ఇయర్స్ నడుస్తుంది, అది కూడా ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు ఒక్కటే కోరుకునేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ గెలుపు వస్తేనే మేము ప్రజల్లో మేమేకమే ఉండి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతుందని ప్రజలు మాట.